సో ఏపీలో ఇంటర్ ఫలితాలు విడుదలకు డేట్ ఫిక్స్. ఏపీలో ఇంటర్ ఫలితాలు విడుదలకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే దాదాపు పది లక్షల మంది విద్యార్థులు అయితే రాశారు. సో కాపీ కొట్టిన డెబ్బై ఐదు మంది విద్యార్థులను అయితే డిఫార్ చేశారు. పదిహేను వందల యాభై తొమ్మిది సెంటర్లో ఎగ్జామ్స్ అయితే మూల్యాంకనం జరుగుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షల వార్షిక పరీక్షలకు హాజరైన సంగతి అందరికీ తెలిసిన విద్యార్థులందరూ కూడా వీరందరికీ కూడా మార్చి ఒకటి నుంచి ఇరవై వరకు ఎగ్జామ్స్ అయితే మనకు జరగడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరిలో అందరికీ కూడా మొదటి ఏడాదికి సంబంధించి ఐదు లక్షల చిల్లర మంది రాశారు. రెండో ఏడాదికి సంబంధించి కూడా ఐదు లక్షల చిల్లర మంది అయితే రాశారనమాట. మొత్తం విద్యార్థుల పరీక్షకు యాభై రెండు వేల తొమ్మిది వందల మంది అయితే హాజరు అవ్వలేదు. ఈ ఏడాది జరిగిన ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలో డెబ్బై శాతం మందిని మాల్ ప్రాక్టీస్ చేయడం ద్వారా వాళ్ళని అయితే డిబార్ అయితే చేయడం జరిగింది. అయితే మనకి ఏప్రిల్ నాలుగో తేదీ నాటికి ఈ ప్రక్రియ అయితే పూర్తి కాబోతుంది అనమాట. ఏప్రిల్ నాలుగో తారీఖుకి మూల్యాంకనం ఏదైతే ఎవాల్యుయేషన్ చేస్తారో ఎవాల్యుయేషన్ అయితే కంప్లీట్ అయితే కాబోతుంది. ఆ తర్వాత వెను వెంటనే ఫలితాలు రెండో వారంలోనే ఫలితాలు అయితే విడుదల చేయాలని చెప్పేసి యోచిస్తున్నారన్నమాట. సో కాగా ఈ ఏడాది జరిగిన ఇంటర్ వార్షిక పరీక్షలకు ఇంటర్ బోర్డు అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేశారు. సో మొత్తం మీద మనం చూసుకుంటే క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది. అఫీషియల్గా డేట్ అయితే వచ్చేసింది. ఏప్రిల్ నాలుగో తారీఖు అయితే పూర్తయిపోతుంది. ఆ తర్వాతనే రిజల్ట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఏపీ ఇంటర్ ఫలితాలన్నీ కూడా ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.